రుయా హాస్పిటల్లో ఒక ఒంటరి మహిళ ఆవేదన బహుశా మీరు వినే ఉంటారు. మన పార్టీతో తనకు అఫిలియేషన్ ఉండొచ్చు. గతంలో రుయా హాస్పిటల్కి సంబంధించినటువంటి షాపుల రెంట్ ప్రాసెస్ ప్రక్రియ అవంతా అస్తవ్యస్తంగా ఉంటే మున్సిపల్ సిబ్బందితో ఒక వేలం నిర్వహించి మినిమం రెంట్ని మనం పెట్టి షాపులు కేటాయించినాం. పన్నెండు వందలు, రెండు వేలు, మూడు వేలు ఈ లెక్కన. ఈ రోజున ఒక్కొక్క షాపు ధర అరవై వేలు, లక్ష ఇరవై వేలు, లక్ష డెబ్బై వేలు. ఆమె సూటిగా ప్రభుత్వాన్ని ఒక మాట అడిగింది, మేమేం రోగుల రక్తం పీల్చి మీకు రెంట్ కట్టమంటారా అని. కనీసం మీకు బాధ్యత లేదా? ఎమ్మెల్యే అన్నటువంటి వ్యక్తి పేదలు వచ్చేటటువంటి హాస్పిటల్లో నామమాత్రపు రెంట్ వసూలుతో వాళ్లకు సౌకర్యాలు కల్పించాల్సింది పోయి దాన్ని ఏదో కార్పొరేట్ కంపెనీలకు వచ్చేటటువంటి లాభాలను చూసినట్టుగా ఆ కోణంలో చూడడం ఎంత దారుణం అన్నది నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.